నమస్తే అండి, నా పేరు దమ్మని రాము, MPDO గంగాధర మరియు జిల్లా సహాయ ఎన్నికల అధికారి. మా గంగాధర మండలంలో స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి 33 గ్రామ పంచాయతీలకు మరియు 296 వార్డులకు సంబంధించినటువంటి మొదటి ఫేజుల ఎలక్షన్లు జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించినటువంటి నామినేషన్ల స్వీకరణ, ఉపసంహరణ, ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్ యొక్క లిస్టులు మరియు గుర్తులు కూడా అన్ని ప్రకటించడం జరిగింది. బ్యాలెట్ పేపర్స్ కూడా ప్రింట్ కావడం జరిగింది. అందరూ కూడా ఆర్ఓస్ రిపోర్ట్ చేశారు. 33 గ్రామాలకు సంబంధించినటువంటి 33 మంది రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎన్నికలు ఫ్రీ అండ్ ఫేర్, స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరగడానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. 33 గ్రామ పంచాయతీ సర్పంచ్లకు మరియు 296 వార్డు సభ్యులకు సంబంధించి సర్పంచ్గా 138 మంది అభ్యర్థులు ఫైనల్గా కంటెస్టెంట్లో పోటీదారులుగా ఉన్నారు. అట్లనే 296 వార్డులకు సంబంధించి 583 అప్లికేషన్స్ మనకు వార్డు సభ్యులకు రావడం జరిగింది. అందులో 102 వార్డులు ఏకగ్రీవంగా ఒకటే కంటెస్టెంట్ రావడం వల్ల గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు 102 మందిని ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. మరియు ఈ 481 మంది వార్డు అభ్యర్థులుగా పోటీ చేయుచున్నారు. దీనికి సంబంధించినటువంటి 296 పోలింగ్ స్టేషన్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. 296 పోలింగ్ స్టేషన్స్ మరియు 4 జోన్లు, 11 క్లస్టర్స్, 10 రూట్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పోలింగ్ సిబ్బంది అందరికి కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్కి, జోనల్ ఆఫీసర్స్కి, ఈ రోజు ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అందరికి కూడా శిక్షణ కార్యక్రమం కంప్లీట్ చేయడం జరిగింది. 10వ తారీఖు నాడు సిబ్బంది అంతా కూడా ఉదయం పూట రిపోర్ట్ చేస్తారు. మన దగ్గర డిస్ట్రిబ్యూషన్ సెంటర్ జిల్లా పరిషత్ హై స్కూల్ గంగాధరలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి 710 మందికి సంబంధించినటువంటి పోలింగ్ సిబ్బంది అంతా కూడా ఆ రోజు ఉదయం రిపోర్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్, నార్మల్ అనేటువంటి విభజించి సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్లో మనము సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం, మైక్రో అబ్జర్వర్లను అపాయింట్ చేయడం కూడా జరుగుతుంది. పోలీస్ సిబ్బంది కూడా అందరూ కూడా పోలీస్ సిబ్బంది, తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఆఫీసర్గా తహసీల్దార్ గారు, తర్వాత ఎఫ్ఎస్సి టీమ్ అనేటువంటి ఫ్లయింగ్ స్క్వాడ్ టీం కూడా ఉన్నారు. అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ ఎన్నికలను స్వేచ్ఛాయుతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. Thank you అండి, ధన్యవాదాలు.
సుమారు ఎన్ని వేల మంది సిబ్బంది
మనకు సుమారు దాదాపు 1000 మంది సిబ్బంది మనకు అటెండ్ అవుతా ఉన్నారు. ఓటర్స్ 44,163 ఓటర్స్ ఉన్నారు.
మేమందరూ కూడా ఓటర్లకు, ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఖచ్చితంగా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోండి. స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరగడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి డబ్బుకు, మద్యానికి లొంగకుండా స్వేచ్ఛాయుతంగా మీకు నచ్చినటువంటి వ్యక్తిని, అభ్యర్థిని ఎంపిక చేసుకొని గ్రామాల అభివృద్ధికి మీరు ఓటు హక్కును సద్వినియోగం చేసి ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేయాలని చెప్పేసి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.